Welcome to Bird Media. నేను వైష్ణవి. వైసీపీ అధ్యక్షుడు జగన్ ఇటీవల సీఎం చంద్రబాబు నాయకత్వంలోని టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్ర ఆర్థిక నిర్వహణ విషయంలో తీవ్రంగా విమర్శించారు. అయితే కాగ్ విడుదల చేసిన తాజా గణాంకాల ఆధారంగా తీసుకుని ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని ఆర్థిక నిర్ణయాలు రాష్ట్రానికి నష్టం చేస్తున్నాయని కూడా జగన్ ఆరోపిస్తున్నారు. అయితే ఎన్నికల ముందు చూస్తే టీడీపీ జనసేన కూటమి ఇచ్చిన హామీలతో ఇప్పటికీ ఆర్థిక పనితీరు పూర్తిగా విరుద్ధంగా నడుస్తోందని కూడా పేర్కొంటున్నారు జగన్. అయితే జగన్ వ్యాఖ్యానించిన ముఖ్య అంశాల్లో కనుక చూస్తే రాష్ట్ర ఆదాయ వృద్ధి అత్యంత మందగించడం ప్రధానంగా ఎజెండాగా ఉంది. అయితే 2025-26 ఆర్థిక సంవత్సరం మొదటి 6 నెలల్లో గనక చూస్తే రాష్ట్రం సొంత పన్నుల ఆదాయం గనక గతేడాదితో పోలిస్తే కేవలం 7.03% మాత్రమే పెరిగిందని కూడా చెప్తున్నారు. వినియోగ స్థితిని ప్రతిబింబించే జీఎస్టీ మరియు అమ్మకపు పన్ను వసూళ్లు కూడా అత్యల్ప స్థాయిలోనే ఉన్నాయని చెప్తున్నారు జగన్. ఈ రెండు కూడా కీలక ఆదాయ వనరులు కాబట్టి దీని ద్వారా వచ్చిన మొత్తం రాబడి కేవలం మొత్తంగా 2.85% మాత్రమే పెరిగింది. అయితే ఇది ఆర్థిక వ్యవస్థ బలహీనంగా ఉందనే సూచికగా ఆయన అభిప్రాయపడ్డారు. అయితే పన్ను రాబడుల వృద్ధి రేటు గత రెండేళ్లలో మరింత మందగించిందని కూడా జగన్ పేర్కొన్నారు. 2023-24 దాన్ని కంపేర్ చేసి చూస్తే 2025-26 మధ్య మొదటి 6 మంత్స్లో వార్షిక సగటు వృద్ధి 2.75% పడిపోవటం బాధాకరమని కూడా చెప్తున్నారు జగన్. అయితే ఈ స్థాయి వృద్ధితో రాష్ట్రం అత్యుత్తమ ఆర్థిక పురోగతిని సాధిస్తోందని ఇక్కడ సీఎం చంద్రబాబు చెప్తున్నారని కూడా, ఇట్లా చంద్రబాబు చేయూతనివ్వాలనుకోవటం కూడా వాస్తవాలకు దూరమని జగన్ చెప్తున్నారు. జీఎస్డిపి వృద్ధి 12 నుంచి 17% వరకు ఉంటుందని ప్రభుత్వం ప్రకటిస్తూ వస్తోంది. అయితే పన్ను వసూళ్లు అంతకంతగాను పెరిగిపోవటం అంకెల సత్యాన్ని బహిర్గతం చేస్తుందని కూడా వ్యాఖ్యానిస్తున్నారు జగన్. మరి జగన్ చెప్తున్న దాని ప్రకారం చూస్తే మూలధన వ్యయం కూడా ఆందోళనకర స్థాయికి చేరింది అని. గత 2 ఆర్థిక సంవత్సరాల్లో ఇది -16% వార్షిక వృద్ధి రేటుతో పడిపోవటం అభివృద్ధి పరంగా వెనుకడుగని కూడా చెప్తున్నారు జగన్. అయితే ప్రభుత్వ మూలధన పెట్టుబడులు తగ్గటం భవిష్యత్తు ఆర్థిక అవకాశాలపై కూడా ప్రతికూల ప్రభావం చూపుతోందని కూడా హెచ్చరిస్తున్నారు. 2019 ఇంకా 2024 వరకు చూస్తే వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర సొంత పన్నుల ఆదాయ వృద్ధి సగటుగా 9.87% నమోదైంది. జీఎస్డిపి కూడా 10.23% పెరిగిందని గుర్తు చేస్తున్నారు జగన్. అప్పటి గణాంకాలతో ఇప్పటి వృద్ధి పోలిస్తే గనక భారీ తేడా కనిపిస్తోంది. మరి ఈ పరిస్థితుల్లో రాష్ట్రం ఏం చేయాలి? అభివృద్ధి పదంలో ఉందని చెప్పటం కూడా ప్రజలను తప్పుదోవ పట్టించడం కాదా అంటున్నారు జగన్. మరి అదే సమయంలో అప్పుల విషయంలో మాత్రం ప్రభుత్వం వేగంగా ముందుకు సాగుతోందని కూడా ఆరోపిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ప్రభుత్వం తీసుకున్న లేదా ఒప్పందాలు కుదుర్చుకున్న అప్పుల మొత్తం చూస్తే 6,00,959 కోట్లకి పైగా దాటిందని తెలిపారు. మరి మొత్తం గత ప్రభుత్వం 5 ఏళ్లలో తీసుకున్న అప్పులలో 62% అని, అప్పులు పెరుగుదలలో ఆర్థిక పరిస్థితి మరింత దిగజారే ప్రమాదం ఉందని కూడా అంటున్నారు. ఇక జగన్ చేసిన ఈ విమర్శలు ప్రస్తుతం ఏపీ ఆర్థిక వ్యవస్థపై జరుగుతున్న చర్చకు మరింత ఊపునిచ్చాయి. ప్రభుత్వ వాదనలు, ప్రతిపక్ష ఆరోపణల మధ్య ప్రజలకు స్పష్టమైన ఆర్థిక దిశను ఆశిస్తున్న పరిస్థితి కొనసాగుతోంది. మరి దీనిపైన కూటమి ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించలేదు. మరి కూటమి ప్రభుత్వం ఏం ఆన్సర్ చేస్తుందో మాత్రం చూడాల్సిందే. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి birdmedia.